కుప్పం మండల యువత ప్రధాన కార్యదర్శి సురేష్ గారు, గుడిపల్లి యువత ప్రధాన కార్యదర్శి సురేష్ గారు, శాంతిపురం మండల యువత ప్రధాన కార్యదర్శి శివ గారు, రామకుప్పం వెంకటాచలం గారు, బీసీసీఎల్ అధ్యక్షులు మురళి గారు, ప్రధాన కార్యదర్శి వెంకటేష్ గారు, నడుమూరు నాయకులు సంతోష్ గారు, ఐటీడీపీకి సంబంధించిన సుబ్రహ్మణ్యం గారు, మంజునాథ్ గారు, రామ్మూర్తి గారు, సురేష్ గారు, కుప్పం పట్టణ అధ్యక్షులు సురేష్ గారు, అందరికి కూడా, ఎందుకంటే పేర్లు చెప్పాలి, వాళ్ళకు కూడా గుర్తింపు రావాలి. మనం ఒక నాయకులు కావాలంటే ఆ నాయకత్వాన్ని గుర్తించినప్పుడే నాయకులు అవుతారు. మీ అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది నాకు ఈరోజు. 1,00,000 ఓట్లు సునాయాసంగా మెజారిటీ వస్తుంది, దీంట్లో అనుమానం ఏమాత్రం లేదు. 1,00,000 మెజారిటీ మీరు సాధిస్తున్నారు. ఆ తర్వాత నేనేం చేయబోతానో చేసి చూపిస్తాను ఈ నియోజకవర్గానికి. సిద్ధంగా ఉన్నారా మీరు? సిద్ధంగా ఉన్నారా మీరు? తమ్ముళ్ళు, అయితే ఎప్పుడు కూడా గతంలో కూడా ఎప్పుడైనా ఒక బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్కు ఒక చరిత్ర ఉంటుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఈ సందర్భంగా మేమందరూ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎప్పుడు యువతను చూసినా నాకు ఒక ఉత్సాహం, కొత్త ఎనర్జీ వస్తుంది. దానికి కారణం నేను ఆధారపడిందే యువశక్తి పైన, పనిచేసిందే యువత కోసం. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో ఎక్కడైతే యువత సమర్థవంతంగా ఉంటుందో ఆ యువతదే విజయం.